ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతి ఒక్కరూ డబ్బు లేక ఎన్నో బాధలు పడుతూ ఉంటారు. ఎందుకంటే డబ్బు ఉంటే ఏ పని అయినా చేయవచ్చు, కానీ డబ్బు లేకపోతే ఎంత చిన్న పని అయినా చేయలేం. ఎందుకంటే డబ్బుకి అంత ప్రాధాన్యత ఉంది. డబ్బు లేనిదే ఈ ప్రపంచంలో గౌరవ మర్యాదలు కూడా దక్కవు. తెలిసిన వారు కూడా తెలియనట్టు ప్రవర్తిస్తారు. డబ్బు లేకపోవడం వల్ల ఇంట్లో గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, కుటుంబంతో కలిసి ఆనందంగా ఉండలేకపోవడం, ఇలా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఏదో ఒక సమస్య మాత్రం తప్పకుండా ఉంటూనే ఉంటుంది. మరి ఇలాంటి సమస్యలు తొలగించుకోవటానికి మన పండితులు చెప్పిన ఒక పరిష్కారాన్ని తెలుసుకుందాం. Mangalavaram నాడు ఉదయాన్నే స్నానం ఆచరించి ఒక నల్లటి దారాన్ని తీసుకుని దానికి 12 ముడులు వేసి మీ ఇంట్లోని బాత్రూంలో మేకుకు కానీ ఏదైనా పైప్ లాంటి దానికి కానీ కట్టండి. ఇలా కట్టడం వల్ల చెడు దిష్టి, నరదోష, గాలి లాంటి ఎన్నో సమస్యలు తొలగిపోతాయి. అయితే బాత్రూంలోనే ఎందుకు, ఇంకా ఎక్కడైనా కట్టొచ్చు కదా అని సందేహం రావచ్చు. మన ఇంట్లోకి ప్రవేశించే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అయినా రెండు మార్గాల నుంచే ప్రవేశిస్తాయి. అందులో మొదటిది గడప, రెండవది బాత్రూమ్. అయితే గడపకు మనం ఎంతో ప్రాధాన్యత ఇచ్చి దానికి పసుపు, కుంకుమ వంటి శక్తితో కూడినటువంటివి రాస్తూ ఉంటాం. కాబట్టి గడప నుంచి లోపలికి వచ్చే అవకాశం ఉండదు. మరి అలాంటి సమయంలో మిగిలింది బాత్రూమ్ ఒకటే కదా. ఈ బిజీ లైఫ్లో బయట ఎక్కడా ఖాళీగా ఉండదు. దాంతోపాటుగా అపార్ట్మెంట్లలో ఎంతోమంది జీవిస్తున్నారు. మరి అలాంటి సమయంలో మన ఇంట్లో ఎవరికైనా దిష్టి తగిలితే అది తీసిన ఉప్పు లేదా ఇంకా ఏదైనా ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. దాంతో ఎవరి ఇంట్లో అయితే తలుపులు బార్లాగా తీసి ఉంటాయో వారి ఇంట్లోకి ఈ చెడు శక్తులు వెళ్ళిపోతాయి. దాంతో కుటుంబంలో అప్పటి వరకు సంతోషంగా ఉన్నవారు కూడా అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఎన్నో బాధలను ఎదుర్కొంటారు. మరి మీరు కూడా అకస్మాత్తుగా ఏవైనా బాధలను ఎదుర్కొంటుంటే Mangalavaram ఈ విధంగా చేసి మీ ఇంట్లోకి ప్రవేశించిన చెడు శక్తులన్నిటినీ బయటకు తొలగించుకొని అన్ని సమస్యలను తొలగించుకుని ఆనందంగా జీవించండి.
మర్చిపోవద్దు.